నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కమిటీల పేరుతో కాలయాపన చేయడం రైతులను మోసం చేయడమేనని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు వందల రోజులు గడుస్తున్నా ఇంకా రైతులను గందరగోళ పరుస్తూనే ఉందని, రుణమాఫీ కాని కారణంగా బ్యాంకుల్లో రైతులు అపరాధులలాగా తలదించుకోవలసి వస్తుందని, కౌలు రైతులకు వ్యవసాయ కూలీలకు ఆర్థిక తోడ్పాటు విషయంలో ప్రభుత్వం ఇంకా నోరు మెదపకపోవడం సిగ్గుచేటని ఆయన అన్నారు. బీజేపీ కిసాన్ మోర్చా రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో రైతుల విషయంలో ఇచ్చిన అన్ని హామీలను ఎటువంటి ఆంక్షలు లేకుండా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేనిచో రైతులను సంఘటితపరిచి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని ఈ ప్రభుత్వాన్ని బీజేపీ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు దర్పల్లి బాబురావు, బీజేపీ నాయకులు కనగందుల గోపి, వావిలాల అజయ్, నాలకంటి కిషన్, బచ్చు మారుతి, కామని కిరణ్, అవధూత స్వామి తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
సిరికొండ తహసీల్దార్ గారికి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల హామీలు అమలు చేయకుండా కమిటీల రూపంలో కాలయాపన చేస్తుంది. ఆ విషయం మీద రైతులు చాలా నష్టపోతున్నారు. రైతులకు రైతు భరోసా అనే పేరు మీద పది సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కానీ కమిటీల కమిటీలు వేసుకుంటూ డేట్లు మార్చుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పు తప్పుతుందనే ఉద్దేశంతో ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా అసలు పట్టించుకోవడం లేదు, అసలు పేరు కూడా తీసు తీసుకురావడం లేదు రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి దయచేసి ఇకనైనా స్పందించి రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.